బాలయ్య కెరీర్లోనే తిరుగులేని సూపర్ హిట్ అందుకుంది gautamiputra satakarni. ఇప్పుడు నందమూరి balakrishna తన వారసుడు nandamuri mokshagna డెబ్యూ మూవీకి అప్పుడే అన్ని రెడీ చేస్తున్నాడు. ప్రస్తుతం శాతకర్ణి ప్రమోషన్స్ లో భాగంగా యుఎస్ లో పర్యటిస్తున్న balakrishna అక్కడి నుంచి రాగానే తన కొత్త చిత్రంతో పాటు తన కుమారుడి చిత్రకథ చర్చల్లో పాల్గొంటాడని తెలుస్తోంది. ఇక mokshagna డెబ్యూ మూవీకి సైతం బాలయ్య ఓ హిస్టారికల్ కథనే ఎంచుకోనున్నట్టు తెలుస్తోంది. mokshagna entry కి హిస్టారికల్ మూవీ అయితేనే కరెక్ట్ అని, అందుకే అదే తరహా కథాంశంతో mokshagnaను వెండితెరకు పరిచయం చేసేందుకు ప్లాన్ చేస్తున్నాడన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. తనకు అద్భుత విజయాన్ని అందించిన క్రిష్ దర్శకత్వంలో mokshagna వెండితెరకు పరిచయం చేసే ఆలోచనలో బాలయ్య ఉన్నాడట. ప్రస్తుతం శాతకర్ణి విజయంను ఎంజాయ్ చేస్తున్న క్రిష్ తన తదుపరి సినిమాని అగ్ర హీరో విక్టరీ వెంకటేష్తో చేయనున్నాడు. ఈ చిత్రం థ్రిల్లర్ సినిమాగా తెరకెక్కనుందట. ఈ చిత్రం తర్వాత మరోసారి బాలీవుడ్లో అక్షయ్ కుమార్ హీరోగా ఓ సినిమా చేయనున్నాడు. ఈ రెండు చిత్రాలు కంప్లీట్ అయ్యాక gautamiputra satakarni సీక్వెల్ గా శాతకర్ణి కుమారుడు వశిష్ఠపుత్ర పులుమావి కథతో మరో భారీ చారిత్రక చిత్రాన్ని రూపొందించే ఆలోచనలో ఉన్నాడు. ఈ చిత్రంతోనే mokshagnaను వెండితెరకు పరిచయం చేసేందుకు ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.